Hello అండి, welcome to Pragna's Kitchen. ఈరోజు అరటికాయ పులుసుని చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. నిజం చెప్పాలంటే రసం సాంబార్ కంటే కూడా ఈ aratikaya pulusu టేస్ట్ ఎంతో బాగుంటుందండి. పులుసు ఇష్టపడని వాళ్ళైనా సరే కూడా ఈ అరటికాయ పులుసుని ఒక్కసారి టేస్ట్ చేశారంటే దీనికి అడిక్ట్ అయిపోతారు, అంత బాగుంటుంది దీని టేస్ట్. మరి మీకు కూడా ఇదే టేస్ట్ ఇంకా టెక్స్చర్ రావాలంటే కనుక ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా ఈ పులుసు కోసం నేను ఇక్కడ 2 అరటికాయలు తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా కడుక్కొని కుక్కర్లో అడుగున వాటర్ వేసుకొని ఒక స్టాండ్ పెట్టుకొని అరటికాయని నేను ఇక్కడ ముక్కలుగా కట్ చేయట్లేదండి, డైరెక్ట్గా పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. మరీ ఎక్కువగా ఉడికిన అరటికాయ అనేది మరీ మెత్తగా చిమిడిపోతుంది. చూసారు కదండి, మనకి అరటికాయ అనేది చక్కగా ఉడికిపోయింది. మరీ మెత్తగాను ఉడకలేదు, అలానే గట్టిగా లేకుండా ఈ విధంగా ఉంది. ఇప్పుడు వీటిని తోలు తీసుకొని మరీ చిన్ని ముక్కలుగా కాకుండా ఇక్కడ నేను చూపిస్తున్నట్లుగా పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నారంటే పులుసులో ముక్కలు కలిసిపోకుండా ఉంటాయి. ఇప్పుడు పులుసు కోసం నేను ఇక్కడ పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండును నానబెట్టుకుంటున్నానండి. అలాగే స్టవ్ మీద ఒక మందపాటి గిన్నె పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసుకుంటున్నానండి. ఈ మెంతులు వేసుకోవడం వల్ల పులుసుకి మంచి రుచి వస్తుంది. అలాగే 1 టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక ఎండుమిర్చి, 5 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకు, అలాగే 2 పెద్ద సైజు ఉల్లిపాయలని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. పులుసుకి ఎప్పుడు కూడా ఉల్లిపాయ అనేది ఎక్కువగా ఉంటేనే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే కరివేపాకుతో పాటు నేను ఇంగువ వేసుకోవడం మర్చిపోయానండి. కాబట్టి ఇంగువ అనేది ఆయిల్లో వేగితేనే ఆ కమ్మదనం వస్తుంది కాబట్టి ఇలాగా మధ్యలో ఇంగువ వేసుకొని వేయించుకుంటున్నానండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు ఫ్రై అయ్యేంత వరకు బాగా కలుపుకుంటూ ఉండాలి. చూసారు కదండి, ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మీడియం సైజు టొమాటోని 2 ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నానండి. ఈ టొమాటోలు వేసుకోవడం వల్ల పులుసుకి మరింత రుచి వస్తుంది. అలాగే ఇందులోకి పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకొని మరొకసారి బాగా కలుపుకున్న తర్వాత దీని మీద లిడ్ పెట్టుకొని టమాటోలని మగ్గించుకోవాలి. చూసారు కదండి, మనకి ఇక్కడ టొమాటోలు కూడా మెత్తగా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కలు వేసుకుందాం. చూసారు కదండి, అరటికాయలు మరీ మెత్తగా లేవు, అలాగే మరీ గట్టిగా కూడా లేకుండా సమానంగా ఉడికినాయి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే 1 టీ స్పూన్ కారం వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలండి. ఇలాగా తాలింపులోనే అరటికాయ ముక్కలు వేసుకొని కలుపుకోవడం వల్ల ముక్కకి ఉప్పు కారాలు పట్టి ముక్క కూడా చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు వీటిని మరొకసారి కలుపుకొని నానబెట్టుకున్న చింతపండుని గుజ్జుగా చేసుకొని ఇలాగా రసం వేసుకోవాలి. పులుసు రుచిగా ఉండాలంటే కనుక పులుపు ఉప్పు అనేవి సమపాళ్లలో సరిపోవాలండి. అప్పుడే పులుసుకి మంచి రుచి వస్తుంది. అప్పుడు దీన్ని ఒకసారి బాగా కలుపుకొని ఒక పొంగు వచ్చేంత వరకు ఉంచుకోవాలండి. ఇప్పుడు మంటని సిమ్లో పెట్టుకొని పులుసు మీద మూత పెట్టుకొని ఒక 15 నిమిషాల పాటు కనుక అలాగా మరిగించుకున్నారంటే పులుసుకి కమ్మని రుచి వస్తుందండి. అలాగే దించుకుపోయే ముందు ఒక చిన్న బెల్లం గడ్డ వేసుకున్నానండి. ఇక్కడ చూసారు కదా, అరంగుళం ఉంటుందండి. ఈ బెల్లం ముక్క వేసుకోవడం వల్ల పులుసుకి తీపి రాదండి, మంచి టేస్ట్ వస్తుంది. మీ దగ్గర బెల్లం లేకపోతే కనుక హాఫ్ టీ స్పూన్ పంచదారైనా వేసుకోండి, కమ్మగా ఉంటుంది పులుసు అనేది. మరి చూసారు కదండి aratikaya pulusu, దీని టేస్ట్ అయితే నిజంగా చాలా చాలా బాగుంటుందండి. పులుసు ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే మీరు స్టవ్ ఆఫ్ చేసుకోండి, లేదంటే కనుక aratikaya pulusu స్టవ్ ఆఫ్ చేసుకున్నాక ఇంకా గట్టిగా అయిపోతుంది, ముక్కలు పులుసు మొత్తాన్ని కూడా పీల్చేసుకుంటాయి. కాబట్టి స్టవ్ ఆఫ్ చేసుకునే టైంకి మీరు కొంచెం పలుచుగానే ఉండేలాగా చూసుకోండి. మరి చూసారు కదండి, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే ఒక్క లైక్ చేసి షేర్ చేయండి.